మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒకప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలన్ గా తన కెరియర్ ని ప్రారంభించిన Mohan Babu ఆ తర్వాత కామెడీ విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, హీరోగా పలు రకాల పాత్రలను పోషించి శభాష్ అనిపించుకున్నాడు. మరి ఇలాంటి క్రమంలోనే Mohan Babu ఇప్పుడు సినిమాలు ఏమీ చేయడం లేదు. కానీ తన కొడుకులు అయినా విష్ణు, మనోజ్లు వరుస సినిమాలను లైన్లో పెడుతున్నారు. ఇప్పటికే Manchu Vishnu Kannappa సినిమాని కానప్ప చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. అయితే ఈ సినిమా కోసం ఏకంగా 150 కోట్ల బడ్జెట్ ని పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక 15 కోట్ల మార్కెట్ కూడా లేని విష్ణు 150 కోట్ల బడ్జెట్ పెడితే రికవరీ అవుతుందా అంటూ మొదట్లో ఈ సినిమా మీద పలు రకాల కామెంట్లు అయితే చేశారు. కానీ దానికి తగ్గట్టుగానే విష్ణు ఈ సినిమాలో పాన్ ఇండియా స్టార్ యాక్టర్లందర్నీ ఈ సినిమాలో చేర్చాడు. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో కనుక ఆయన సక్సెస్ కొడితే ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతాడు. లేకపోతే మాత్రం ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోవాల్సిన అవసరమైతే వస్తుంది. ఇక ఇదిలా ఉంటే మలయాళం సూపర్ స్టార్ అయిన Mohanlal కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు. అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఈ క్యారెక్టర్ లో నటించడం Mohanlal కి అసలు ఇష్టం లేదట. అయినప్పటికీ Mohan Babu ఫోర్స్ వల్ల ఈ క్యారెక్టర్ లో నటించడానికి తన సిద్ధమైనట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనే విషయానికి తెలియదు గానీ మొత్తానికైతే Mohanlal తన పూర్తి ఎఫర్ట్ పెట్టి ఈ సినిమాలో వర్క్ చేసినట్టుగా కనిపించడం లేదు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ కి భారీగా నెగిటివిటీ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.